ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఏడేండ్లు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది. ఏడేండ్లు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది. ఈ సువార్త మోయబడును, ఈ సువార్త మోయబడును, వాక్యమే కరువగును, వాక్యమే కరువగును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. వెయ్యేండ్లు ఇలపై యేసు రాజ్యమేలును, ఈ లోక రాజ్యములన్నీ ఆయనవే అగును. వెయ్యేండ్లు ఇలపై యేసు రాజ్యమేలును, ఈ లోక రాజ్యములన్నీ ఆయనవే అగును. నీతి శాంతి వర్ధిల్లును, నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే కనబడును, న్యాయమే కనబడును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఆరోగ్యాలు జాగ్రత్త. మరి అందరి క్షేమం కొరకు కలిసి ప్రార్థన చేద్దాం. అలాగే ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. ప్రియులారా, మరలా ఈ వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందామా? యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంత గలవానిగా కాపాడుదు. మంచిదండి, thank you. దేవుని యొక్క వాక్యము ఈవేళ మనం ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు నీవు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నావు? ఈ ఉదయకాలం నాతో పాటుగా మనందరికీ ప్రభు ఒక ప్రశ్నార్థకమైనటువంటి వాక్య సందేశాన్ని ఆయన అందిస్తున్నాడు. నీవు ఎటువంటి మనస్సును కలిగి ఉన్నావు? జాగ్రత్తగా గమనిందామండి. మనస్సు అనేది ఒక్కటి.
మనస్సులు లేవు, కానీ ఆ ఒకే ఒక మనస్సును మనం ఏం చేస్తున్నామంటే విడగొట్టుకుంటూ పోతున్నాం. మనస్సులుగా మనం వాటిని మార్చుకుంటూ ఉన్నాం. అవసరమైనప్పుడు ఒక రకమైన మనస్సు, అవసరత లేనప్పుడు మరొక రకమైనటువంటి మనస్సు. కాబట్టి మనస్సు ఒకటే, కానీ మనస్సులుగా మారిపోకూడదు. దైవవాక్యం అనుకుంటుంది ఈవేళ, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణశాంతి గల వానిగా చేయదువు. కాబట్టి ఈవేళ వాక్య ధ్యానము కొరకు మన అంశము, నీవు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నావు. పరిశుద్ధ గ్రంథములో చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, లోకములో చాలామందిని చూస్తూ ఉన్నాం. ఈ మనస్సు అనేది అవసరతల కొరకు మార్పు చెందుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యము ఈవేళ అంటుంది, ఎవరిని మనస్సు ఆయన మీద ఆనుకొనును. దేవుని మీద ఆనుకోవలసినటువంటి మనస్సు కలిగిన వారముగా ఉండాలని ఈ ప్రాతకాల ఆరాధనలో దైవవాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో మనము ఈ మనస్సు అనేది ఎటువంటి రూపాలు కలిగి ఉన్నది, ఈ మనస్సును గుర్చినటువంటి వాక్య ధ్యానాన్ని మనం చేస్తున్నాం. కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మనమైతే క్రీస్తు మనస్సు గలవారము చెబుతారండి. మనమైతే ఎవరు మనస్సు కలిగిన వారము? క్రీస్తు యేసు మనస్సు కలిగినటువంటి వారం. ఈ మాట చెప్పటానికి చాలా సింపుల్గా ఉంది, చాలా తేలిగ్గా ఉంది. కానీ it is too difficulty to follow. ఆ వచనాన్ని ఫాలో చేయటానికి, అనుసరించటానికి, అట్టి రీతిగా జీవించటం అనేది it's so complicated to us. అది చాలా కష్టతరమైనది. ఎందుకంటే ఈవేళ దేవుని యొక్క వాక్యము అంటుంది, మనమందరమును కూడా ఎటువంటి వారం అంటే క్రీస్తు మనస్సు కలిగినటువంటి వారము.
క్రీస్తు మనస్సు అనేది ఒకటే మనకి తప్పనిసరిగా, కానీ ఆ మనస్సులో ఎన్నో రకాలైన భావాలు దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. ఆయనకున్న మనస్సు ఒకటే. ఆ మనస్సు ఏ విధముగా అది ఆ మనస్సు యొక్క తత్వాన్ని, ఉద్దేశ్యాలు క్రీస్తు ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉంటుండగా దైవవాక్యం అంటుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండాలి. మొదటి మాటలో రెఫరెన్స్లో మనం అందరము క్రీస్తు యేసు కలిగినటువంటి మనస్సు కలిగిన వారము. It's okay. ఇప్పుడు క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు ఎటువంటి మనస్సు అని ఆలోచన చేస్తే దేవుని వాక్యం అంటుంది, క్రీస్తు యేసునకు కలిగిన మనం చెప్పుకున్నటువంటి ఈ మనస్సు మనం కలిగి ఉండాలి. మరి క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు ఏమిటో కూడా మనకు తెలియాలి కదా. ఆ యొక్క వివరణ ఇక్కడ ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో మనకు చాలా తేటగా మాట్లాడుతూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఒకటి, ఆయన దేవుని యొక్క స్వరూపము కలిగి ఉన్నాడు. క్రీస్తు ప్రభు దేవుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉన్నాడు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ ఆయనటండి మనుష్యుల పోలికగా ఆయన పుట్టి దాసుని యొక్క స్వరూపాన్ని ఆయన ధరించి ఇప్పుడు తన్ను తాను ఆయన రిక్తునిగా చేసుకున్నాడట. చూసారా, ఆయనలో ఉన్న క్వాలిటీస్ మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని కుమారుడు అయ్యుండి దాసుని స్వరూపాన్ని ఆయన ధరించాడు అని దేవుని యొక్క వాక్యం. ఆయనట తనకు తాను తగ్గించుకొని రిక్తునిగా ఆయన చేసుకున్నాడట. ఆకారమందు మనుష్యుడుగా ఆయన కనబరుచుకున్నాడట. మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా ఆయన విధేయత ఆయన కలిగి తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈ వచనమంతటిని క్లుప్తంగా మనకు గుర్తుండేలాగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన మనుష్యుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించాడు, తన్ను తాను రిక్తునిగా తాను చేసుకున్నాడు.
ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత ఆయన చూపించాడు. తనకు తాను తగ్గించుకున్నాడు. ఇది ఎవరి మనస్సు ఒకసారి మనం చెబుదామా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు అంటే ఈ ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనంలో ఉన్న ప్రతి మాట కూడా మన జీవితాల్లో మనం అలవర్చుకోవాలి. మొదటగా పరిచయం చేసుకోవాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మనం కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఆయన అంటాడు, నేను సాత్వికుడను. ఆయన మనస్సు ఏటట? దీన మనస్సు. దీన మనస్సు కలిగిన వారముగా ఉందాం. ముగింపుగా పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో అంటాడు, చిన్న పిల్లలారా, ఇక్కడ పెద్దలకు లోబడి ఉండండి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దీన మనస్సు కలిగి ఉండుడి అని మొదటి రెఫరెన్స్లో. తరువాత రిఫరెన్స్లో ఆలోచన చేస్తే దీన మనస్సు అని వస్త్రములు ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశము నీవు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నావు అనే ఒక ప్రశ్నతో ఈవేళ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ఈ విధంగా దేవుని యొక్క క్రీస్తు కలిగినటువంటి మనస్సు కలిగి ఉన్నప్పుడు ఎవరైతే ఆయన మీద ఆనుకుంటాము ఇటువంటి మనస్సుతో, వారిని మాత్రమే పూర్ణ శాంతి గలవానిగా చేస్తారు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. నీవిచ్చినటువంటి వాక్యానుసారముగా మేము కూడా అట్టి మనస్సు కలిగి ఉండటానికి కృప చేయి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. నైనా చల్లటి వాతావరణం మాకు అనుగ్రహించండి. స్వస్థతలు, రక్షణ కలుగు చేయండి. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయం. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డలకు జయం. వివాహ ప్రయత్నాలు ఉన్న వారికి జయము కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.